మీ మాస్క్ ఏమైంది జగన్ గారు? corona వేళ మాస్క్ పెట్టుకోవడం భయంతో కాదు, అది ఒక సామాజిక బాధ్యత. ముఖ్యంగా ప్రజాప్రతినిధులు మాస్క్ పెట్టుకుంటే అది ప్రజలకు ఒక సందేశం ఇచ్చినట్టు. అందుకే భారత ప్రధానమంత్రి సైతం మాస్క్ పెట్టుకునే కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మాస్కులు తప్పనిసరిగా పెట్టుకుంటున్నారు. కొందరు ముఖ్యమంత్రులు కోవిడ్-19 నిర్వహణను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఏపీలో మాత్రం జగన్ గారికి మాస్క్ పెట్టుకోవడం నామోషి అన్నట్టు ఉంది. శాసనమండలి సమావేశాలకు ప్రతిపక్ష నేతలంతా మాస్క్ పెట్టుకుని వస్తే తాను మాత్రం మాస్క్ లేకుండా వచ్చి నిద్రపోయారు జగన్ గారు. రాజ్యసభ ఎన్నికలలో ఓటేసేందుకు మాస్క్ లేకుండానే వచ్చారు. ఇప్పటికే వస్తుంది పోతుంది paracetamol, బ్లీచింగ్ పౌడర్ మాటలు విన్న రాష్ట్రం corona కారణంగా 1000 మందికి పైగా ప్రజలను పోగొట్టుకుంది. పాలకులకు corona వస్తే ప్రత్యేక విమానాలలో వేరే రాష్ట్రం పోయి ప్రైవేటు ఆసుపత్రులలో సేద తీరుతారు. మరి సామాన్య ప్రజల సంగతి ఏంటి? అంబులెన్సులు రాక కొందరు, ఆక్సిజన్ అందక కొందరు, ఆసుపత్రుల్లో చేర్చుకోక కొందరు, సరైన వైద్య వసతులు లేక కొందరు ప్రాణాలు విడుస్తున్నారు. అప్పుడైనా ప్రజలను జాగ్రత్తగా ఉండమని చెప్పేందుకు మాస్క్ పెట్టుకోవాలని అనిపించలేదా జగన్ గారు? మీకు ఓటేసి గెలిపించిన ప్రజల పట్ల కనీస బాధ్యత కూడా లేదా మీకు?